అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాకలో తెలుగుదేశం పార్టీ విస్తృత సమావేశం నిర్వహించారు. రంపచోడవరం నియోజకవర్గం పరిధిలో పదకొండు మండలాల పార్టీ నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. రంపచోడవరం నియోజకవర్గ పరిశీలకుడు ఎర్ర వేణుగోపాల నాయుడు, మాజీ ఎమ్మెల్యే వంతల రాజేశ్వరి ప్రసంగించారు. ఇటీవల మహానాడులో పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు విడుదల చేసిన మేనిఫెస్టో బడుగు బలహీన వర్గాలకు ఎంతగానో ఉపయోగంగా ఉందని, మేనిఫెస్టోలోని అంశాలను పార్టీ నాయకులు ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. ఈ సందర్భంగా మహిళా నాయకులు చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
గుర్తింపించే బాధ్యత నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఖచ్చితంగా మీ అందరినీ కూడా కష్టపడి పనిచేసే వాళ్ళు గుర్తింపిస్తానని మీకు అందరు కూడా తెలియజేసుకుంటూ, మీకు అందరికీ కూడా ఎవరిని మర్చిపోను. ఎందుకంటే గతంలో ఎమ్మెల్యేగా చేసినప్పుడు మనం ఎన్నో సంక్షేమ పథకాలు మన తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా చేసినటువంటి సంక్షేమ పథకాలు ఎన్నో ఇచ్చాం. ప్రజల్లో కూడా చక్కగా మనం రోడ్లు వేసాం, సీసీ రోడ్లు వేసాం, వాటర్ ట్యాంకులు వేసాం, మారుమూల గ్రామాలకు కూడా మరి ఎల్ఈడి బల్బులు ఇచ్చాం. అన్ని సంక్షేమ పథకాలు మరి ప్రజలకు అందించింది తెలుగుదేశం ప్రభుత్వం, అలాగే చంద్రబాబు నాయుడు గారండి. ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే మరి ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక విధానాన్ని, ఆయన చేసినటువంటి మరి తప్పుడు విధానాన్ని, చేసినటువంటి మరి ఎన్నో కళ్ళబొల్లి మాటలు చెప్పి మరి గద్దెనెక్కినటువంటి సీఎంను ఖచ్చితంగా గద్దె దింపే రోజు మన మనలోనే ఉంది. మన ఓటు హక్కుతో బుద్ధి చెప్పవలసిన అవసరం మనందరి మీద ఉందని మీకు అందరు కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఎన్నో వేల పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, అలాగే చంద్రన్న బీమా కానీ, రోడ్లు కానీ, మరి ఇవన్నీ కూడా మరి వైసీపీ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి మరి ప్రజలకి చాలా ఇబ్బందులు పెట్టే పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఈ అరసక పరిపాలన, దుర్మార్గపు పరిపాలన ఏ విధంగా ఉందో మీరందరూ కూడా ప్రజలకి తెలియజేయడం ఒక ఎత్తు అయితే, ఈరోజు మళ్ళీ మన బాబు గారి సంక్షేమ పథకాలు ఏ విధంగా మరి భవిష్యత్తుకు గ్యారంటీ అన్న ఉద్దేశంతో మరి చక్కగా సంక్షేమ పథకాలు మరి వివరించి ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన బాధ్యత మనందరి మీద ఉందనేసి మీకు అందరు కూడా తెలియజేసుకుంటూ ఉన్నానండి. ముఖ్యంగా మన పద్దెనిమిది ఏళ్ళ నిండిన నెలకే ప్రతి ఆడబిడ్డకు నెలకు పదిహేను వేల రూపాయలండి. సారీ, సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు, అలాగే ప్రతి నెలకి మరి పదిహేను వందల రూపాయలండి. ముఖ్యంగా తల్లికి వందనం అన్న పథకం కింద ఎంతమంది పిల్లలున్నా మరి ఆ ఇంటికి ప్రతి ఒక్కరికి కూడా ఒక ఒక నెలకి పదిహేను వందలు, సంవత్సరానికి పదిహేను వేల రూపాయలండి. చాలా మంచి పథకం అండి. ఆ ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమంది కూడా మరి తల్లికి వందనం పేరు చెప్పి.
పేద ప్రజల యొక్క సంక్షేమాన్ని గురించి అయితే, ఏ మధ్య మధ్యతరగతి వర్గాల యొక్క అభ్యున్నతికైతే నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీ పెట్టారో ఆ ఆశయాలు నెరవేర్చే విధంగా ఆ ఆశయ సాధనకై చంద్రబాబు నాయుడు గారు శ్రమిస్తారనేటువంటి ఆలోచనతో ఇవాళ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఉన్నారనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త మీద ఒక బాధ్యత ఉంది. ఇవాళ అధికారంలో రావటం, అధికారంలోకి వస్తామని చెప్పుకోవడం కాదు, అధికారంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ప్రతి కార్యకర్త మీద, నాయకుడి మీద ఉందనేటువంటి వాస్తవాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే దాదాపుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం ఆశలన్నీ కూడా తెలుగుదేశం వైపు ఉంటే దాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలది, కుటుంబ సభ్యులది, నాయకులది అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, ప్రజలు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు గెలుపు ఒకటే, నల్లేరు మీద నడకనుకుంటే చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే ఇవాళ ఎలక్షన్ మ్యానిపులేటర్స్ ఉన్నారు, వ్యవస్థలను మేనేజ్ చేయగలిగేటటువంటి ధనం ఉంది వాళ్ళ దగ్గర. ఈవేళ ఏ రకంగా ఎన్నికలు జరుగుతాయో ఊహించలేనటువంటి పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో ఉన్నాయి. ప్రజల మ్యాండేట్ కానీ ప్రజల ఆలోచనలు కానీ మనకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఊహించని పరిణామాలు ఏ విధంగా వస్తాయో తెలియనటువంటి పరిస్థితులు ఇవాళ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాయంటే మనందరం కూడా సిగ్గుపడాల్సిన పరిస్థితి. జగన్ దీనికి కారకుడనేటువంటి వాస్తవాన్ని కూడా ప్రజల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ చంద్ర